హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చి హెల్దీ అండ్ టేస్టీ క్రిస్పీ తోటకూర గారెలు. తోటకూర గారెలు భలే ఉంటాయి అసలు. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అనమాట. అంత బాగుంటాయి. మనం గారెల్ని అనేక రకాలుగా తయారు చేసుకుంటాం. ఆనియన్స్ వేసి, ఆనియన్స్ వేయకుండా ఇలా తయారు చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే తోటకూర వేసి ఇలా గారెలు తయారు చేశాను. క్రిస్పీ క్రిస్పీగా భలే వచ్చాయన్నమాట. లోపల కూడా ఎక్కడ పచ్చిగా లేకుండా చక్కగా ఉడికిపోయి భలే వచ్చాయి. తోటకూరలో విటమిన్ ఏ, ఫైబర్ అధికంగా ఉంటుంది. మినపప్పు కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కూడా. ఇంత ఆరోగ్యకరమైన తోటకూర గారెల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను, చూడండి అందరూ. అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను నా స్టైల్లో తయారు చేశాను. ప్రాసెస్ చూపిస్తాను, పదండి. పిల్లలైతే బలిష్టంగా తింటారనమాట ఈ గారెల్ని. ఇలా వర్షాలు పడుతున్నప్పుడు తింటే ఆహా ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి. అందుకోసం ఒక పెద్ద కట్ట తోటకూర తీసుకున్నాను నేను. ఇది 20 రూపీస్ అనమాట ఈ తోటకూర. ఈ తోటకూరని చక్కగా పురుగులు అయ్యి లేకుండా చక్కగా ఏరి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేడి నీళ్ళలో వేసి పక్కన పెట్టాలి. శుభ్రంగా కడిగేసి వేడి నీళ్ళు వేసి పెట్టాలి పక్కన. ఎందుకంటే ఇలా వేడి నీళ్ళు ఎందుకు వేయాలంటే పసరవాసన పోతుంది అనమాట. అందుకోసం ఇలా ఒక 5 మినిట్స్ పక్కన పెట్టామంటే చక్కగా ఉంటుంది. మినపప్పు కూడా ఒక పావు కేజీ మినపప్పు నానబెట్టుకుని మిక్సీలో వేసేసుకుని శుభ్రంగా ఇలా గారెల పిండిలా చేసుకుని అందులోకి half spoon salt, half spoon జీలకర్ర వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను. తోటకూరను కూడా వేడి నీళ్ళలోంచి తీసేసి వాటర్ అన్ని చక్కగా పిండేశాను. చూడండి, వాటరు ఇలా బాగా పిండేయాలన్నమాట. ఇలా పిండేసి ఈ తోటకూరని ఈ మినపప్పు మిశ్రమంలో వేసేయాలి. ఇలా పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక ఆనియన్, 4-5 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు కట్ చేసేసుకుని, చూడండి ఇంత చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇలా ఈ ఆనియన్ పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఈ మినపప్పు తోటకూర మిశ్రమంలో వేసేయాలి. ఇప్పుడు 1 ఇంచ్ అల్లం చిన్న ముక్కలు కట్ చేసుకుని వేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్, మినపప్పులో ఆల్రెడీ హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాము, ఇప్పుడు half spoon salt, total 1 spoon salt అనమాట పడుతుంది అందులోకి. ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర, ఆల్రెడీ హాఫ్ స్పూన్ జీలకర్ర వేసాం కదా, ఇంకా హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేసేస్తే సరిపోతుంది. మొత్తం ఇదంతా ఇలా గారె పిండి ఇలాగా ఈ మిశ్రమాన్ని ఇలా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, తోటకూర కాస్త ఎక్కువగానే కనిపిస్తుంది. అలా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది అనమాట. క్రిస్పీగా టేస్టీగా భలే వస్తాయి అనమాట గారెలు. ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి గారెలు వేయడం కోసం స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టాలి. కళాయి పెట్టి కళాయి వేడెక్కాక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కాక ఒక పాలిథిన్ పేపర్ తీసుకుని దానిపైన కొద్దిగా వాటర్ అద్ది ఈ మినపప్పు మిశ్రమాన్ని, తోటకూర మినపప్పు మిశ్రమాన్ని ఇలాగా రౌండ్గా బాల్స్లో తీసుకుని గారెల్లా ఒత్తేసుకోవాలి. ఇలా గారెల్లో ఒత్తేసుకుని కాగుతున్న నూనెలో వేసేసి డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మొత్తం పిండంతా ఇలా గారెల్లా ఒత్తేసుకుని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే క్రిస్పీ క్రిస్పీగా ఉండే తోటకూర గారెలు రెడీ అయిపోతాయి. ఎంత బాగా వచ్చాయి చూడండి, భలే వచ్చాయి కదా. ఈ గారెలు ఆయిల్ పీల్చడం కోసం ఒక ప్లేట్లో వేసుకుని టిష్యూ పేపర్ వేసేసి టిష్యూ పేపర్ పైన ఈ గారెలు పెట్టేసామంటే ఒక 5 మినిట్స్లో ఆయిల్ అంతా పీల్చేస్తుంది. చక్కగా ఉడికాయి కదా, భలే వచ్చాయి కదా. టేస్ట్ కూడా అదిరిపోయింది. క్రిస్పీ క్రిస్పీగా టేస్టీగా భలే వచ్చాయన్నమాట. ఈ గారెల్ని ఇలా టిష్యూ పేపర్ మీద పెట్టి ఆనియన్స్తో గార్నిష్ చేసుకున్నామంటే భలే కనిపిస్తాయి అన్నమాట. ప్రజెంటేషన్ అదిరిపోతుంది, టేస్ట్ కూడా అంతే అదిరిపోతుంది. చూసారు కదండి తోటకూర గారెలు తయారీ విధానం. నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మా ఛానల్ని, మా GURUVARA TALKS 15 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మమ్మల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching. Thank you so much. Healthy and tasty తోటకూర గారెల్ని అందరూ తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. Thank you so much. Please support me.